హాయ్ హలో అండి, welcome to Raju Modern Electrical YouTube channel. ఈ వీడియోలో కనబడిన బిల్డింగ్లో వాటర్ లీకేజ్ కంప్లైంట్ అనేది ఉంది. ఈ కంప్లైంట్ మనం ఎలా రెక్టిఫై చేస్తాం ఒకసారి మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వాటర్ ట్యాంక్ వాటర్ లీకేజ్ ఉందని ఈయన కాల్ చేయడం జరిగింది. మనకి వాటర్ ట్యాంక్ లైన్లు ఎటువైపు నుంచి వెళ్ళినాయో ఒకసారి చూపించమన్నాను. మనకి బ్యాక్ సైడ్ అనేది వాటర్ ట్యాంక్ లైన్లు వెళ్ళినాయి అని చెప్పారు. మనం ఒకసారి వాటిని చూద్దాం. మనకి పైప్ లైన్లు అన్నీ కూడా గ్రౌటింగ్లో వేయడం జరిగింది. అంటే గ్రౌండ్లో వేస్తారనమాట. మనకి గ్రౌండ్లో వేసిన తర్వాత మళ్ళీ వాటికి టైల్స్ వేసారు. అలాగే మనకి ఎక్కడ కావాలో అక్కడ పాయింట్ గ్రౌండ్లో నుంచి తీసుకోవడం జరిగింది. చూసారు కదా, మొత్తం పైపులన్నీ మనం ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాం.
ఎక్కడైతే అక్కడ చూద్దాం.
కొంతమంది ప్లంబర్లు అనేది ఈ గ్రౌటింగ్ వేయడం వల్ల ఈ లీకేజ్ కంప్లైంట్ అనేది రావడం జరుగుతుంది. చాలామంది తెలియక ఇలా గ్రౌటింగ్లో వేయడం జరుగుతుంది. మనకి 2 years 3 yearsకి కంప్లైంట్ రావడం జరుగుతాయి. మనం ఈ ప్లేస్లో ఎక్కడైతే మనకి డ్రాప్ తీసుకున్నామో ఆ ప్లేస్లో మనం టైల్స్ అనేది బ్రేక్ చేయడం జరుగుతుంది. గౌటింగ్లో పైపులు వేయడం వల్ల మనకి మొత్తం బిల్డింగ్ పూర్తి అయిపోయిన తర్వాత 2-3 సంవత్సరాల తర్వాత మనకి ఈ కంప్లైంట్లు అనేవి వస్తూ ఉంటాయి. ఎక్కువగా మనం ఈ వాల్స్ అనేది పైపులు వేయడానికి చూడాలి. ఈ గౌటింగ్లో వేయించుకోవడం వల్ల మనకి ఫ్యూచర్లో ఇబ్బందులు అనేవి వస్తాయి.
మనకి ప్లంబింగ్ అనేది ఈ వీడియోలో కనబడే విధంగా అయితే మనకి ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు అనేవి రాకుండా ఉంటాయి. ప్లంబింగ్ ఎప్పుడు కూడా మనకి ఈ వాల్స్కి అలాగే ఈ వాల్ కట్ చేసుకునే విధంగానే వేయాలి. గౌటింగ్లో వేయడం వలన ఫ్యూచర్లో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది.
ఇదే మనకి డ్రాప్లు అనేవి తీసుకున్నాం, ఆ ఏరియాలో మనం కొట్టడం జరుగుతుంది. మనం ఈ విధంగా కొట్టినట్లయితే మనకి ఇక్కడ కొద్దిగా తడి అనేది తగులుతుంది. చూసారు కదా, మనకి ఆల్రెడీ వాటర్ కూడా వచ్చేయడం కనబడుతుంది. మనకి మొత్తం పూర్తిగా ఓపెన్ అనేది చేసిన తర్వాత చూద్దాం. చూడొచ్చు, మొత్తం వాటర్ లీకేజ్ అయితే ఇక్కడ ఉంది. మనకి ఈ వాటర్ లీకేజ్ ఎందువల్ల జరుగుతుందో కూడా మీకు పూర్తిగా చెప్పడం జరుగుతుంది. మనకి వాటర్ లీకేజ్ కంప్లైంట్ అయితే పూర్తిగా ఇదే ప్లేస్లో ఉందని మనకు క్లియర్గా అర్థమవుతుంది. మనకి ఇక్కడ ఎల్బో అనేది ఉంది. మనకి ఇది బ్రేకేజ్ అవడం వల్ల మనకి వాటర్ అనేది వచ్చేస్తుంది. మీరు చూడొచ్చు, ఈ ఎల్బో బ్రేకేజ్ అవ్వడం వల్ల ఎంత వాటర్ లీకేజ్ అవుతుందో. మనకి చాలా అంటే చాలా వాటర్ ఇక్కడే పోతుంది. మీరు చూడండి, ఇక్కడ ఎల్బో వచ్చింది. మన గ్రౌటింగ్లో నుంచి పాయింట్ తీసుకోవడం వల్ల ఎల్బో అనేది బ్రేక్ అయిందన్నమాట. దీనివల్ల మనకి కంటిన్యూస్గా వాటర్ అనేది పోతుంది. మనకి గ్రౌండ్లో పోయి వాటర్ మనకి పైకి అనేది తెలియదు, అంచనా ఉండదు. మనం దీన్ని ఇప్పుడు కట్ చేసి మనం మళ్ళీ ఎప్పుడు మామూలుగా జాయింట్ అనేది వేయడం జరుగుతుంది.
ఈ వాటర్ లీకేజ్ అవడానికి కారణం ఈ ఎల్బో ఇలాగా బ్రేకేజ్ అవడమే. మనకి ఇది గౌటింగ్లో ఉండడం వల్ల ఒక ఇంచెస్ అనేది గౌటింగ్ దిగడం వల్ల మనకి ఈ ఎల్బో అనేది ఇలా ఈ విధంగా బ్రేక్ అవ్వడం జరుగుతుంది. గౌటింగ్ వేసినప్పుడు మాత్రమే ఈ విధమైన కంప్లైంట్లు వస్తుంటాయి. మనకి పగిలిపోయిన ఎల్బోని తీసేసాము. మనం దీన్ని కొత్తగా మళ్ళీ సేమ్ ఎలా ఉండేదో ముందు అలాగే ఈ ఎల్బో అనేది చేయడం జరుగుతుంది. మనకి పాయింట్ వచ్చేసి ఈ లోపల ఉన్న వాష్ బేసిన్కి వెళ్ళింది అనమాట. మనకి గౌటింగ్లో నుంచి ఈ వాష్ బేసిన్ పాయింట్ తీసుకోవడం జరిగింది. ఇది వేరే ప్లంబర్లు చేశారు. మనకి ఈ వాష్ బేసిన్ తీసుకున్నారు మన పాయింట్ అనేది. మనకి ఇది వాటర్ ఎక్కడైతే డ్యామేజ్ అయిందో అక్కడ మళ్ళీ మనం కొత్తగా ఈ ఎల్బో అనేది వేయడం జరుగుతుంది. మనకి కంప్లైంట్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. మనకి ఎల్బో ఎక్కిచ్చేసాం. మనకి కంప్లైంట్ పూర్తిగా కంప్లీట్ చేసాం. ఈ లీకేజ్ అనేది ఇంకా అవ్వదనమాట. మనకి ఇది ఇరుకులో పని మూలన చాలా కష్టం అవుతుంది జాయింట్ ఎక్కించడానికి, కానీ తప్పదు జాయింట్ ఎక్కించాలి. కంప్లైంట్ చేయడం అయితే పూర్తి అయిపోయింది. ఒకసారి కంప్లైంట్ ఎలా చేసామో, ఈ కంప్లైంట్ ఎప్పటి నుంచి ఉందో ఆయన మాటల్లో విందాం.
Thanks అండి. ఈ వాటర్ ట్యాంక్లో వాటర్ అంతా 2 గంటల్లో పోతుందండి. కంప్లైంట్ ఏంటన్నది మాకు 2 నెలల నుంచి అర్థం కావట్లేదు. ఇద్దరు ముగ్గురు ప్లంబర్ని తీసుకొచ్చామండి. కానీ వాళ్ళు కూడా కంప్లైంట్ ఏంటని చెప్పలేకపోయారు. ఈ టైల్స్ మొత్తం అంతా పగలగొట్టాలన్నారండి. కానీ మాకు ఎవరి ద్వారా ఈ రాజు ఎలక్ట్రీషియన్ అయినా ఆయన ద్వారా తెలుసుకుని ఆయన్ని పిలిపించామండి. నిన్న పొద్దుట చెప్పాం. ఈరోజు కంప్లైంట్ ఏంటన్నది క్లియర్ చేశారండి. చాలా ప్లాన్గా చేశారండి. వెంటనే మాకు వెరీ సింపుల్గా అయిపోయిందండి. అదే ఇంకోటి ఏంటంటే అండి, ఎవరైనా సరే హౌస్ కట్టుకునే ముందు ఈ పునాదిలోంచి చేయకూడదండి గొట్టాలు. గోడ నుంచి బయట నుంచి చేసుకోవాలండి. మేము పునాదిలోంచి చేయటం వల్ల ఎక్కడి నుంచి వాటర్ పోతుంది అన్నది మాకు 2 నెలల నుంచి తెలియలేదండి. చాలా ఇబ్బంది పడ్డామండి. ఈరోజు కంప్లైంట్ క్లియర్ అయిందండి. ఓకే.
కంప్లైంట్ క్లియర్ అయిన తర్వాత ఒకసారి ఈయన మాటల్లో విందాం. ఒకసారి చూస్తున్నారు వర్క్ ఏ విధంగా అయిందో మీకు చెప్పడం జరుగుతుంది.
ఇదిగోండి కంప్లైంట్. ఇది ప్లంబర్స్ ఎవరు వచ్చినా కానీ చుట్టూ గ్రౌటింగ్ అంతా టైల్స్ అంతా పగలగొట్టాలని చెప్పారు. కానీ ఒక్క పీస్, ఓన్లీ 1 పీస్ పగలగొట్టారు. అక్కడే ఉందండి కంప్లైంట్. మాకు ఇబ్బంది లేదండి. రేపు పొద్దున్న ప్లాస్టింగ్ చేసుకుని సింపుల్గా చేసుకుంటామండి. లోపల వాటర్ కూడా ప్రెషర్ చూపింది.
వాటర్ ప్రెషర్ కూడా వస్తుందండి, ఫుల్గా వస్తుందండి. ఇంతకుముందు వాటర్ వచ్చేది కాదండి, తక్కువ. Thanks అండి, బాగా చేశారండి వర్క్ కూడా చాలా బాగా చేశారు.